హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్ వ్లాగ్ అండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ అంటే మధ్యాహ్నం చేశాను కదా, రైస్ చేశాను, అది మిగిలిపోయిందనమాట. మామయ్య వస్తారని చెప్పేసి చేశానండి. మామయ్య అక్కడ వేరే మా ఆడపడుచు వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళారనమాట భోజనానికి. నేను తెలియకుండానే రైస్ వండేశాను. ఇంకా నైట్ ఎవరు తినరనమాట రైస్, ఇంకా అందుకని చెప్పేసి అది అలాగే ఉంచేసి మార్నింగ్ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నేను అడిగాను అనమాట వాళ్ళని, సరే చేసేయి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. గార్డెన్లోకి వెళ్ళి కరివేపాకు అయితే తీసుకొచ్చేసాను. చాలా ఫ్రెష్గా ఉంది, మంచిగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను, అలాగే కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో క్యాప్సికమ్ అన్నీ ఉన్నాయండి. నేను ఇంకా అన్నీ వేసేసి చేద్దామని చెప్పేసి ఈరోజు క్యాప్సికమ్, ఆనియన్స్, అలాగే కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానన్నమాట. నేను మామూలుగా అయితే ఇవన్నీ ఏమీ వేయనండి. జస్ట్ నేను ఇక్కడ వేస్తున్నాను కదా కారం, పసుపు, సాల్ట్, అలాగే చిన్న ఒక నిమ్మకాయ అనమాట. కొంచెం పులుపుగా ఉంటే బాగుంటుంది. నిమ్మ నిమ్మకాయనే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను ఇక్కడ ఇవి యూస్ చేస్తున్నాను కదా మసాలా పౌడర్ అనమాట, కిచెన్ స్టార్ అని చెప్పేసి. సో అదనమాట. నేను ఫ్రైడ్ రైస్లో కానీ, నూడిల్స్లో కానీ, పాస్తాలో కానీ నేను ఈ కిచెన్ స్టార్ అనేది యూస్ చేస్తానన్నమాట. దీంట్లో మనకు సోయా సాస్ ఇస్తాడండి, అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చాలా అంటే చాలా అంటే ఇది కూడా పులుపు కోసమే ఇస్తాడు సోయా సాస్. నేను ఏంటంటే అవి కెమికల్తో చేసినటివి కదా, ఎందుకు ఒకవేళ నిమ్మకాయ మన దగ్గర అవైలబుల్ లేనప్పుడు నేను అది యూస్ చేస్తాను. నాకు ఇప్పుడు నిమ్మకాయ ఉంది కాబట్టి నిమ్మకాయ చిన్న స్లైస్, కొంచెం రైస్ కాబట్టి ఈ రైస్ని మా వారికి మా పాపకు మాత్రమే, నేనైతే తినను. ఈరోజు పూజ చేసుకోవాలి కదా నేను, సో అందుకని చెప్పేసి ఇంకా నేను ఆ సామాన్లన్నీ టిఫిన్ చేసిన తర్వాత తోమేస్తాను కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి. పూజ చేసుకుంటాను. నేను ఎగ్ చేసిన రోజు కూడా పూజ చేసుకుంటాను, నేను తినను కాబట్టి. ఇంక ఇక్కడ ఆనియన్స్, క్యాప్సికమ్ బాగా మగ్గిన తర్వాత, కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు అనేది కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కత్తెర యూస్ చేస్తున్నారు కదా సిస్టర్ అని అడుగుతున్నారు. అవునండి, కత్తెర నేను అది వంట రూమ్లోకి మాత్రమే, అది సెట్ వచ్చిందండి. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అది ఓన్లీ వంటలకి యూస్ చేసేవి మాత్రమే అనమాట. బయట మనము బట్టలు అట్లాంటివి కట్ చేసుకునేటివి కాదు. నేను వంట రూమ్లో యూస్ చేసేటివి వంట రూమ్లోనే పెట్టుకుంటాను. సో ఇది మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. నైఫ్ సెట్ అనమాట అది. నాలుగు నైఫ్లు వస్తాయి, ఒక సీజర్ వస్తుంది అనమాట, సెట్ వస్తుంది. ఎంతో త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీనో పడిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అయితే ఇస్తాను, మీరు కూడా తీసుకుని. చాలా బాగా యూజ్ అవుతున్నాయండి, చాలా షార్ప్గా కూడా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి అనమాట. దానికి ఒక మనకి పెట్టుకోవడానికి ప్లేస్ కావాలి అనేది కూడా లేదండి. ఒక మనకు వుడెన్ది స్టాండ్ కూడా ఇస్తారనమాట వాళ్ళే మొత్తం. ఇక్కడ వచ్చేసి నేను క్యాప్సికము, ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత అవన్నీ కొంచెం పక్కకు జరుపుకొని ఒక మూడు గుడ్లు అయితే ఇలా కొట్టి వేసుకున్నాను. కొట్టి వేసుకున్న వెంటనే మనం కలుపుకోకూడదండి, ఎందుకంటే క్యాప్సికమ్కి ఆనియన్స్కి పట్టేసి బాగుండదన్నమాట.
కొంచెము అది మూత పెట్టేసినామంటే ఎగ్ దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని మనం ఆల్రెడీ ఆ రైస్లో అన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని ఇక సర్వ్ చేసేయడమే అనమాట. వాళ్ళు తినేసి వెళ్ళిపోయారండి. తినేసి వెళ్ళిపోయిన తర్వాత నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇండ్లంతా క్లీన్ చేసేసుకున్నాను. బయట అయితే కొంచెం చల్లగా ఉందన్నమాట వాతావరణం ఈరోజు. అంటే టెన్ టెన్ థర్టీ అవుతున్నా కూడా గాలి వీస్తుంది, చల్లగా ఉందన్నమాట. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, నేను సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మా పూలు పెట్టేసుకొని, మా చెట్టుకు చాలా అంటే చాలా పూలు పూస్తున్నాయండి. ఇప్పుడు సీజన్ కదా, సీజన్ కాకుంటే కొన్ని పూస్తాయి, సీజన్ అయితే గిన దండిగా పూస్తాయన్నమాట. నాకు కొనాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు కొనాలంటే మూర వచ్చేసి మనకు శ్రావణ మాసం వచ్చింది అంటే ఈజీగా ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అలా అమ్ముతారు. సో నాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. దేవుళ్ళకి రోజు పూలు పెట్టుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. నేను ఈ శ్రావణ మాసం మొత్తం పూలు పెట్టడం కోసమైనా పూజ చేశాను. ఎందుకంటే ఈవినింగ్ కష్టపడి వన్ అవర్ తెంపడానికి వన్ అవర్, నేను అల్లడానికి వన్ అవర్ పడుతుంది, టూ అవర్స్ కష్టపడి తెంపుతాను కదా, ఆ పూలుకి ఒక సార్థకత ఉండాలి అని చెప్పేసి నేనైతే పూజ అయితే కంపల్సరీ చేస్తానండి, ఓపిక ఉన్నా లేకపోయినా కూడా. మామూలుగా నార్మల్ డేస్లలో అయితే నేను గురువారం, శుక్రవారం, శనివారం ఆ మూడు రోజులు కంపల్సరీ చేస్తాను. కానీ పూల సీజన్ వచ్చిందనుకోండి ఎవ్రీడే కంపల్సరీగా దీపం అయితే పెట్టుకుంటాను అనమాట. ఒకవేళ దీపం పెట్టుకోలేకపోతే మా వారితో కృష్ణుడికి మాలగా అయినా వేయిస్తానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. పూజ అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ చేయాలి కదా. నేను ఈరోజు ఒక కర్రీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎగ్ కర్రీ నార్మల్గా అందరు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా నేను ఒక టైప్లో ఎగ్ కర్రీ అయితే చేస్తాను. అది మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే బాగుంటుంది అనమాట ఈ కర్రీ. ఎందుకంటే నేను ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం చేస్తున్నాను కదా, నైట్కి కూడా అదే కర్రీతో నేను ఇంకా చపాతీ చేసేసుకుంటే మా నైట్ టిఫిన్ కూడా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం నైట్కి కర్రీ మధ్యాహ్నానికి రెండింటికి పనికొచ్చేలాగే చేస్తాను. ఎందుకంటే మళ్ళీ నైట్ ఒకసారి ఇప్పుడు ఒకసారి కర్రీ చేయాలంటే నాకు పెద్ద విసుకండి. చపాతీ కానీ రొట్టె కానీ ఇలాంటివి అయితే చేసేస్తాను, కానీ మధ్యాహ్నం చేసి పొద్దున చేసి మళ్ళీ నైట్ చేయాలంటే ఇంకా చిరాకు వచ్చేస్తుంది అనమాట. మధ్యాహ్నంకి నైట్కి సరిపడా కర్రీ అయితే చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కర్రీ ప్రిపరేషన్కి నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇలాగ కత్తిపీట మీదనే తరుగుకుంటానండి. కింద కూర్చొని నాకు చాకుతో తరిగితే అంత కంఫర్ట్గా అనిపించదు కాబట్టి నేను కింద కూర్చొని ఆరాంగా అన్నీ వాష్ చేసుకొని కూరగాయలన్నీ కూర్చుని మంచిగా కట్ చేసుకొని ఆ తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇక్కడ ఎగ్ కర్రీ కోసం అండి ముందుగా బాండి పెట్టేసుకొని ఆ తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ మనము నేనైతే ఎనిమిది గుడ్లు తీసుకున్నానండి. ఎనిమిది గుడ్లకి పెద్ద సైజు ఆనియన్స్ అయితే టూ తీసుకున్నాను. ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్లో సాల్ట్ వేసుకొని మగ్గిస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ లైట్గా మగ్గినాయి కదా, ఈ సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి టొమాటోలు వేసాను. టొమాటోలు కూడా బాగా మెత్తగా అవ్వాలి, స్క్వీజ్ అవ్వాలి. మిక్సీ పట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం టమాటాలు అలా కనిపిస్తూ ఉంటేనే, అలా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇలానే వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత పసుపు వేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒకసారిగానే ఇలా పట్టి ప్లాస్టిక్ డబ్బాలో పట్టేసుకొని స్టోర్ చేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే గిన చాలా ఫ్రెష్గానే ఉంటుంది. నేను ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ తినుకుంటూ వర్క్ చేస్తున్నాను. అంటే టిఫిన్ చేయలేదు కదా, నాకు ఇంకా ఏం టిఫిన్ చేసుకోలేదు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి వాళ్ళకి పెట్టి పంపించేశాను. ఇంకా మళ్ళీ అది మిగిలితే నేను పూజ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. నాకు అలా ఎగ్ కానీ ఏదైనా చికెన్ మటన్ ఇలా ఇంట్లో ఉంటే పూజ చేసుకోలేను అనమాట. అందుకని మొత్తం కడిగేసాను కదా, ఇంకా సో ఆకలేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి సన్ఫ్లవర్ సీడ్స్ తినుకుంటూ వంట చేస్తున్నాను. గబగబా వంట చేసేసి కొంచెం అన్నం అయితే తింటాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడ అన్నం అయితే నేను గంజి వారుస్తానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేస్తాను అనమాట. ఒకసారి ఇగర పెడతాను, ఒకసారి గంజి వంచుతాను, ఒకసారి రైస్ కుక్కర్లో పెడతాను, ఇలా చేస్తూ ఉంటానన్నమాట. మనకి మనకి మన ఇష్టము, మన పనిని బట్టి, మన ఓపికను బట్టి, మన టైం సేవింగ్ని బట్టి ఇలా చేస్తూ ఉంటాను. నాకు కొంచెం ఈరోజు టైం ఉంది కదా అని చెప్పేసి ఇలా గంజి అయితే వారుస్తున్నాను. ఇంకా మూత పెట్టేశాను కదండి, టమాటాలు అన్నీ వేసేసి టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టేసుకున్నాం కదా, అవి బాగా మగ్గినాయి అనమాట. మగ్గిన తర్వాత ఇక్కడ కొంచెం కారం అనేది వేస్తున్నాను, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కొబ్బరి పొడి, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్. గరం మసాలా ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసాను. తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కొత్తిమీర కూడా ఇందులో వేసుకున్నామంటే కొత్తిమీర మగ్గుతుంది మంచిగా, ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుందండి. చాలామంది కొత్తిమీరని ఫైనల్లో వేస్తారు, ఫైనల్లో వేస్తే అంత టేస్ట్ ఏం రాదనిపిస్తుంది నాకు. ఇలా కర్రీలో కర్రీతో పాటు ఇలా ఆనియన్స్ టొమాటోస్తో పాటు మగ్గితేనే చాలా బాగుంటుందని నేను అలా వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి టమాటాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి కలపె కలుపుకొని ఆ తర్వాత కొంచెం ఒక చూసారు కదా హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో మనం ఇలా ఎగ్స్ అనేవి కొట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్క చోట వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి మనకు దగ్గర పడిన తర్వాత సెట్ సెట్గా వస్తుంది అనమాట. ఎగ్ ఎగ్ మనం ఎలా వేసామో అట్లే అది మనం నార్మల్ ఎగ్ బాయిల్డ్ చేస్తాం కదా, సేమ్ అలాగే బాయిల్డ్ అవుతుంది, పైన పెంకు ఉండదు కాబట్టి ఇది ఇంకా మంచిగా బాయిల్డ్ అయ్యి మనం వేసిన మసాలాలు, మనం వేసిన టొమాటో, ఆనియన్స్, కారం, పసుపు, ఉప్పు అనేది మొత్తానికి ఆ ఎగ్గుకు పడుతుందనమాట. అసలు ఎంత బాగుంటుందంటే తింటుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకవైపు చూస్తే ఎలా ఉంటుందంటే చేపల పులుసు ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. సో నేను ఇంక ఇక్కడ రైస్ అయిపోయింది కదా, రైస్ పక్కన పెట్టేసి దాని మీద ఎగ్ కొట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా అది అలాగా ఆ స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వచ్చి ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను అనమాట. ఇంకా అవి నేను ఆరేస్తున్నాను బయటకు వచ్చి. నేను కింద ఇక్కడే ఆరేసుకుంటానండి. ఇక్కడ ఏంటో మరి కెమెరా బయట ఇంకా మంచిగా క్యాప్చర్ చేయాల్సింది చాలా లైట్ దిమ్ముగా క్యాప్చర్ చేస్తుంది, ఏమనుకోకండి, చూసేయండి. ఇంకా ఇక్కడ బట్టలన్నీ ఆరేసుకునే లోపల నాకు ఆ కర్రీ అనేది దగ్గర పడిపోతుంది అనమాట. సో ఇలా పని అనేది నేను డివైడ్ చేసుకొని ఒక్కొక్క పని ఎప్పుడు ఎలా చేసుకోవాలని చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు పాప వచ్చే లోపల వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో పని మనము టైం టు టైం ఎప్పుడు ఏ పని చేసుకోవాలి అని ఒక ప్లానింగ్తో చేసుకున్నాం అనుకోండి, పెద్ద కష్టం ఏమి అనిపించదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా మధ్యాహ్నం పాప వచ్చి తినిపోయినప్పటి నుంచి ఈవినింగ్ త్రీ వరకు ఖాళీగా ఉంటున్నానండి. లేకపోతే అది వరకు పూలు కోసే పని లేకపోతే కన్నా ఫైవ్ సిక్స్ అదే ఫైవ్ వరకు అయితే ఖాళీగా ఉంటానులేండి. ఫైవ్ నుంచి మళ్ళీ పూలు కొన్నైనా పూస్తాయి అన్నమాట. మాకు ఎవ్రీ డే కొన్ని పూలైనా పూస్తాయి. కొన్ని పూసేటప్పుడు ఏముందిలేండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయిస్తే సరిపోతుంది. ఇంకా నేను ఇప్పుడు త్రీకి వెళ్ళి బయటికి పూలు తెంపు తెంపేటప్పటికి ఫోర్ అవుతుంది. ఇంకా ఫోర్ తర్వాత బయట కసువు చిమ్మేస్తానమాట. బయట కసువు చిమ్మేసి ఇంకా పూలు అల్లడానికి కూర్చుంటే ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఆ తర్వాత ఇంకా కాసేపు ఇంట్లో ఏదన్నా వర్క్, మధ్యాహ్నం తిన్నవి కానీ అలా సామాన్లు ఉంటే తోమేసుకుంటాను. ఇంట్లో కసువు అంటారా పెద్దగా ఏం ఉండదండి, ఇంకా పాప కూడా ఉండదు కాబట్టి మనం మా మార్నింగే చేసేసుకుంటాం కాబట్టి పెద్దగా పని అయితే ఏం ఉండదన్నమాట. లోపలైతే కసువు అయితే చిమ్మను, బయట వరకు మాత్రం సిట్అవుట్ నుంచి బయట గేట్ బయట వరకు అయితే చిమ్మేస్తాను అనమాట నీట్గా. ఇంకా ఇలా బట్టలన్నీ, ఇంకా ఇప్పుడు బట్టలు కూడా ఉతికేసిన రోజైతే బట్టలు ఉంటాయి కదా, అవి మడత పెట్టుకుంటూ ఇంకా నైట్ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, టిఫిన్ ప్రిపరేషన్స్ అవి చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఒకవేళ నైట్ సామాన్లు తోమాలనిపిస్తే తోముతాను, లేకపోతే లేదనమాట. ఇంకా బయట బట్టలన్నీ ఆరేసి లోపలికి వచ్చేసాను. దానిలో పని అవి అవుతూ ఉంటాయి. మధ్యాహ్నం వరకు ఏం పెద్ద ఇబ్బంది, మధ్యాహ్నం కాదు సాయంత్రం వరకు కూడా మనకి ఏమి ఇబ్బంది ఉండదు, అవి ఆరుతూనే ఉంటాయి. చూసారు కదా, ఒక్కొక్క ఎగ్గును మనం ఇలా కొట్టి వేసుకున్నామంటే మనం ఒక్కొక్క ఎగ్గుని ఇలా మనం తిప్పేసుకోవచ్చు అనమాట. ఒకసారి అటువైపు ఒకసారి ఇటువైపు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అది టెన్ మినిట్స్ ఇటు ట్వంటీ మినిట్స్లో మనకు కర్రీ అనేది ఈ వాటర్ అంతా పీల్చేసుకొని మనకు ఆ ఎగ్ అనేది ఉడుకుతుందండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మనకు మసాలా మసాలాల ఘాటు అదంతా కూడా ఆ ఎగ్ పీల్చేసుకొని మనకు నార్మల్ ఎగ్ బాయిల్డ్ కర్రీ కన్నా ఈ ఎగ్ కర్రీ బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, ఎమ్మీ ఎమ్మీగా కుదిరిందనమాట. ఇంకా కర్రీ అయితే ఫైనల్గా అయిపోయింది. మా పాప వచ్చేసింది, మేమందరం తినేసాం. నేను తినేసాను ఫస్ట్, మంచిగా ఆకలేస్తుంది నాకు, మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, సో నాకు మంచిగా ఆకలేస్తుంటే నేను తినేసాను. తినేసి ఇంకా అంతలో మా పాప వస్తేను మా పాపకు కూడా పెట్టేశాను. ఇంకా తినేది ఏం చూపిస్తాంలేండి, రోజు చూపిస్తూనే ఉన్నాను కదా అని చెప్పేసి తినేదైతే షేర్ చేసుకోలేదండి. ఇంకా గార్డెన్ అనేది క్లీన్ చేసి చేయాలి అని ఒక ఒకసారి వీడియోలో చూపించాను కదా. సో మా వారు అయితే గార్డెన్ అంతా క్లీన్ చేశారు, నేనైతే క్లీన్ చేయలేదులేండి. నేను ఇంటి ముందర ఇంటి లోపలైతే క్లీన్ చేసుకున్నాను. ఇంట్లో వర్క్ చేసుకునేటప్పటికే నా పని అయిపోతుంది. నేను వం అదే వంకాయ నారు నాటానని చెప్పి ఒకసారి చూపించాను కదా లాస్ట్ వీడియోలో. ఆ రిలేటెడ్ వీడియో పైన ఐకార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
చాలా అంటే చాలా బాగుంటాయి వంకాయలు. మూడు రకాల వంకాయలు నారైతే వేసి ఉన్నాను, అవి పెరిగాయి. మా వారు ఇలా మొత్తం క్లీన్ చేసేసి చూసారు కదా, చిన్న చిన్న పాదులుగా చేసి వంకాయలన్నీ చెట్లన్నీ నాటారనమాట. అవి ఇంకా కాసినప్పుడు మీకు చూపిస్తాను. రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, టూ డేస్కి ఒకసారి అయినా సరే వీడియోస్ కంటిన్యూస్గా ఫాలో అవ్వండి. డైలీ పెట్టాలి అంటే కూడా కామెంట్స్లో ఒకసారి చెప్పండి. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్లు అండి, చూపిస్తున్నాను అనమాట మీకు. ఎండాకాలంలో మామిడి పండ్లన్నీ తిని నేనే కావాలని అక్కడ వేసాను, చెట్లు మొలుస్తాయని. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక like, share, comment and subscribe.